Welcome to Sneha Farms. మా స్నేహ ఫార్మ్స్ వీడియో చూసిన ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మనం పిల్లల్ని, కోడి పిల్లల్ని రోజుల కాడి నుంచి కూడా, వారం రోజుల కాడి నుంచి కూడా ఎలా పెంచాలి, దాని విధానం గురించి. ప్రస్తుతం ఇప్పుడు ఈ శీతకాలం ఇంకా తగ్గని కారణంగా ఈ మసూచిక అనే వ్యాధులు ప్రబలుతున్నాయని ఇప్పుడు ప్రేక్షకుల దగ్గర నుంచి వచ్చిన వార్త నాకు ఇది. దానికి సరైనటువంటి సమాధానం చెప్పమన్నారు మందు విషయంలో, మందుల విషయంలో. నేను ఈ పుస్తకాన్ని ఆధారం చేసుకుని, ఇది సుమారుగా చాలా నా చిన్ననాటి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని అనుసరించే నేను కాస్త జ్ఞానం నేర్చుకుంటాం జరిగింది. అర్థమైందా? కాకపోతే ఇప్పుడు ఈ మసూచిక వ్యాధికి మందు చెప్తాను. ఈ చేతిలో ఉన్న పువ్వులు కూడా కోడి పిల్లలకి కానీ పెద్దవాటికి కానీ కంటి వల్ల వచ్చే వ్యాధికి ఈ నందివర్ధన పువ్వులు అంటారు. ఈ నందివర్ధన పువ్వులు, ఈ పువ్వులు, ఈ ఆకులు ఆకులు తెంపి, రే అంటే ఈ పువ్వు రేకలు తెంపి ఒక పదిహేను ఇరవై రేకలు తెంపి ఒక్కొక్క చుక్క కంట్లో, ఒక చుక్కే కంటి పుసులు కట్టినా, కంటి మీద పొరలు ఏర్పడినా, అంటే కన్ను తారమైందంటారు, ఆ కన్ను తారకు కూడా పనిచేస్తుంది. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్పి వచ్చింది తప్ప ఇప్పటికిప్పుడు ఏదో నేను కల్పించి చెప్పింది మాత్రం కాదు. కాబట్టి ఏంటంటే కంటికి సంబంధించిన వ్యాధి, కంటి పుసి కట్టినా, కంటిలో పొరలు కట్టినా, పెద్దవాటికి కానీ చిన్నవాటికి కానీ ఒక చుక్క, ఒక్క చుక్క కంట్లో, ఆ కంటిలో ఒక చుక్క, ఏ కంటి అయితే వ్యాధి ఉందో ఆ కంటిలో ఒక చుక్క వేస్తే అది నిర్మూలన అవుద్ది. ఇకపోతే మసూజి వ్యాధికి పసుపు వేపాకు మెత్తగా నూరి మెత్తగా నూరి ఆ ఉండలను ఆ పేస్ట్లా చేసి ఎక్కడైతే కుండలు ఉన్నాయో ఆ కుండల మీద అప్లై చేయాలి. తర్వాత పసుపు నీళ్ళలోనూ మర్రి చిగుళ్ళు మర్రి చిగుళ్ళు మెత్తగా నూరి మరి ఈ పసుపు నీళ్ళల్లో కలిపి మరగబెట్టి చల్లారిన తర్వాత ఆ పొక్కులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చిన్న తమలపాకు కూడా తీసుకుని ముఖం మీద జల్లుతూ ఉంటే అవి నిర్మూలన అవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పిల్లల్ని పెంచుకునే విధానంలో ఏంటంటే ఈ రోజుల పిల్లలకి ఎక్కువ గోధుమ నూక పెట్టాలి. గోధుమలు నూకాడిచ్చి గోధుమల నూక, తర్వాత మొక్కజొన్న నూక తక్కువ తక్కువ శాతం. ఇకపోతే ఈ నీళ్లు తరచుగా పెడుతుండాలి. ఆ నీళ్ళల్లోనే నేను మొన్న చెప్పాను పొటాషియం పర్మాంగనేట్, దానివల్ల ఏంటంటే క్రిమిసం లోపల నులుపురుగు గట్ట పెరగనివ్వదు. ఈ కోడి పిల్లలు మేత పెట్టి విషయంలోనూ ఉదయం పూట తొమ్మిది గంటలకి, సాయంత్రం అయిన తర్వాత ఆరు, మరి పొద్దుండగా కొద్దిగా పెట్టుకుంటూ ఉండాలి, తరచుగా పెట్టుకుంటూ ఉండాలి. అవి పూర్తిగా తింటే పెట్టక్కర్లేదు, ఉదయం పూట కొద్దిగా తిని మానేసి మళ్ళీ సాయంత్రం పెట్టాలి. నీళ్ళు మాత్రం ఎప్పుడు ఉండాలి. ఈ పొటాషియం పర్మాంగనేట్ వాటర్ పెట్టుకుంటే వాటికి సాధారణంగా కడుపుకు సంబంధించిన వ్యాధి ఏది రాకుండా ఉంటుంది. తదుపరి పసుపు నీళ్ళు చాలా మంచిది. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి పసుపు నీళ్ళు. ఈ పొటాషియం పర్మాంగనేట్ వల్ల అంటే నులుపురుగు లాంటిది పట్టదు. కోడి ఏ మేత తిన్నా నులుపురుగు పట్టకుండా శ్రేష్టంగా ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత ఇక ఐదారు వారాలు దాటిన కాడి ఇంచుమించుగా ఒక ఐదు వారాల కానించి కోడిగుడ్డుని కూరతో సహా బాగా చిదిమేసి పెడతాం వల్ల ఏంటంటే కోడి పిల్ల చిన్నప్పటి నుంచి కూడా పుష్టిగా పెరుగుతుంది. చిన్నప్పటి నుంచి పుష్టిగా పెరిగిన కోడి పుంజు బాడీ పెంచుద్ది. జనరల్గా ఎముక వల్ల అయితే మంచి డబుల్ బాడీ వచ్చేస్తుంది కోడి పిల్లలు. అంతేగాని చిన్నప్పుడు ఎగరగట్టి ఏదో పందెం టైంకి వచ్చే మేపుదామంటే మాత్రం ఆ డొక్క పోడదు. కోడి పిల్ల బరువు ఎక్కుద్ది కానీ ఎదర ఛాతీ పెంచదు. ఛాతీ పెంచాలంటే కోడి పిల్లలకి చిన్నప్పటి నుంచి పుష్టికరమైన ఆహారం పెట్టాలి, చాలా శ్రద్ధగా చూడాలి. ఇది కోడి పిల్లల విషయంలో. ఇకపోతే ఇకపోతే ఈ దెబ్బలే తగిలినప్పుడు నేను గతంలో చెప్పాను, ఉత్తరేణి ఆకు పసరు పసుపు నొక్కేసేసి వేస్తో పెన్సిల్ దెబ్బలు వేయచ్చు. తర్వాత పైడిపత్తి ఆకు రసం కూడా దెబ్బ మీద వేయచ్చు ప్రతిరోజు, సులువుగా మారిపోతాయి. అంటే కుట్లు కుట్టకుండా, కుట్లు కుట్టడం వల్ల ఏంటంటే కుట్టు కుడితే తగ్గిపోయింది అనుకుంటాం మనం, మళ్ళీ రెండు కాళ్ళు ఎగిరినట్టుగా ఆటోమేటిక్గా కుట్టుకడికి విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలాగా కుట్లు కుట్టకుండా తగ్గిన దెబ్బ అంటే న్యాచురల్ గ్రాడ్యువల్గా దాన్ని పెరుగుతూ పూడుకుంటూ వస్తుంది. ఇకపోతే మసూది రాగాలు చెప్పుకున్నాం. అజీర్తికి అజీర్తి లక్షణాలు వచ్చినప్పుడు ఇది అజీర్తి రోగం వచ్చినప్పుడు బేది అని ఉంటుంది. బేది అంటే అది ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లో దొరుకుద్ది.
అవునండి.
మంచినీళ్ళలో కొంచెం బేది కలిపి అది వాడటం వల్ల ఏంటంటే అజీర్తి రోగం తగ్గుద్ది.
ఆ. అలాగే అన్నయ్య గారు.
ఇకపోతే రక్తగ్రహణకి
ఆ, ఆ.
సీమాంశ నూనె ఇచ్చిన సీమాంశ నూనె ఇస్తే రక్తంలోంచి చీవి గది కారటం తగ్గుద్ది.
ఆ.
సీమ అవిసె నూనె సీమ అవిసె నూనె అదే తగ్గుద్ది.
ఆ.
ఇకపోతే నీళ్ళలాగా పారుతున్నప్పుడు ఒక
ఉమ్.
పది గ్రాములు గానుగ నూనెలో ఒక పది గ్రాములు టీ డికాషన్, టీ పొడి డికాషన్ బాగా మరిగించి టీ పొడి డికాషన్ బాగా మరిగించి పది గ్రాములు గాను నూనెలో పది గ్రాములు డికాషన్ మరిగించి పొడి మరిగించి చల్లారిన తర్వాత అది ఇది కలిపి అది కోడికి పట్టినట్టయితే మీకు ఈ నీళ్ళ విరేచన అనేది తగ్గే అవకాశం ఉంటుంది.
ఆ. ఆ, పెట్టండి అన్నయ్య గారు.
ఇకపోతే ఈ శరీరం మీద ఏదన్నా పుండ్లు పడి పురుగది పట్టినట్టయితే బెల్లగన్నేరాకులు బెల్లగన్నేరాకులు సీతాఫలపాకులు మెత్తగా నూరి ఆ రసం పిండినట్టయితే ఆ పురుగులే బయటకు వచ్చేస్తాయి. ఇది ఒక లిక్విడ్ ఉంటుంది, టించర్ టించర్ కాదు చెప్తారు అండి. ఆయిల్ని అన్ని మీద అప్లై చేస్తే మొత్తం పురుగుల్ని కూడా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు దాని మీద మనం నేను చెప్పిన గతంలో చెప్పినటువంటి పసుపు ఆముదం అప్లై చేసుకుంటే క్లియర్గా మారిపోద్ది, పుండు కోత పెట్టుకుంటూ తగ్గడం జరుగుద్ది అది. ఇకపోతే ఈ కలరా వ్యాధిని వస్తుంది ఒక్కోసారి. ఆ కలరా వ్యాధికి అయితే కొంచెం ఈ బ్రాందీలో ఒక రెండు మూతల బ్రాందీలో ఒక రెండు మూతల నిమ్మరసం కలిపి పట్టినట్టయితే కలరా వ్యాధి కూడా నిర్మూలన అవుద్ది.
అలాగే
ఇవన్నీ ఏంటంటే ఉపశమనం సాధ్యంత వరకు తగ్గుద్ది, తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి.
అవునండి
ఈ పరిసరాలని శుభ్రం అనేది గతంలో చెప్పిన మాట నేను, శుభ్రం చేసుకుంటూ ఉండాలి.
అవునండి.
ఇకపోతే మీకు నెక్స్ట్ వీడియోలో నక్షత్రాల గురించి వివరిస్తాను. ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలు ఒకలాగా ఒకలాగా పనిచేయవు. ఎందుకంటే మన చేతుకున్న ఐదేళ్ళు, మన తల్లిబిడ్డలో ఎంతమంది ఉన్నా అందరూ ఒకలాగా ఉంటారు. అలాగే మన చేతికి ఐదేళ్ళు ఐదేళ్ళు ఒకలాగా ఉంటారు. ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలు బాగా పవర్ఫుల్గా పనిచేసే నక్షత్రాలు కొన్ని నేను సెలెక్ట్ చేసి అనుభవపూర్వకంగా సెలెక్ట్ చేసి తదుపరి వీడియోలో మీ ముందు పెట్టడం జరుగుద్ది. ప్రస్తుతం అయితే ఇంతటితో ఈ సబ్జెక్ట్ ఆఫ్ చేస్తున్నాం.
చెప్పండి.
ఈ బుక్ అనేది ఈ వాటర్ కాదు, ఎప్పుడో నా చిన్ననాటిది, ఇది నా చిన్ననాటిది. ఇది సుమారు ఏంటంటే అరవై సంవత్సరాలు సుమారు ఉంటాయి ఈ పుస్తకాన్ని. ఈ పుస్తకాన్ని అనుసరించి నేను నా అనుభవం నేర్చుకున్నాను. నా అనుభవాన్ని ఇవాళ మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఇది పెట్టడం వరకు నా వంతు, పాటించడం పాటించకపోవటం ఏ మీద రకరకాల విమర్శలు వస్తాయి. విమర్శలు వచ్చినా భరిస్తాం, తప్పులేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ వేళ మాత్రం కాదు ఇది. ఈ నాకు తెలిసిన సబ్జెక్ట్ని మీ ముందు పెడుతున్నాను. అలాగే నన్ను మిత్రులు కొంతమంది, నా ప్రేక్షకులు, నా అభిమానులు అడిగిన వాటిని నేను సలహా ఇస్తున్నాను.
నెత్తి వర్షాలు పట్టదు చూడు నెల పూలెట్
ఇందులో ముఖ్యంగా మిమ్మల్ని కోరుకుంది అంటే, మీకు ఎటువంటి సందేశం నా నా ప్రేక్షకులకు నేను కోరుకుంది అంటే, ఏదైనా మీకు అనుమానాలు ఉంటే నేను నివృత్తి చేస్తాను, నా కాలక్షేపం అవుద్ది.
అదేట్రా అది ఒకసారి అప్పటి
తదుపరి ఏంటంటే ఈ ఈ పువ్వులు ఉన్నాయి చూసారా, ఈ పువ్వులు ఇయే నందివర్ధన అంటారు.
పెద్ద హోటల్లో ఉన్నాయంట, పదిహేను వేలు అలా పడతాయంట. సూపర్ ఫోన్ చేసి వెళ్తే కొట్టేద్దా
ఈ కంటి వ్యాధికి చాలా అపూర్వమైన అపూర్వమైన మందు అనమాట ఇది నాకు తెలిసిన వరకు. మీకు నేను పెట్టవలసింది ఆ తుత్తి ఆకోటిని మీకు చూపించడానికి, నమూనా చూపించడానికి ఉత్తరేణి ఆకోటి నీకు నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా చూపించడం జరుగుద్ది. కాబట్టి అంటే నా వీడియో చూసి మీరు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు వచ్చినట్టు మీ వల్లే, నాదేం కాదు ఇది. ఎంతవరకు ఈ కార్యక్రమం ముందుకు సాగింది అంటే ఈవేళ సుమారు పదివేల మంది లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసి చేశారు.
లైకులు కాదు సబ్సిడీ వాళ్ళు రేపు సబ్సిడీ వాళ్ళు
సుమారు తొమ్మిది లక్షలు పది లక్షల మంది వ్యూస్ పడ్డాయి. అంతా మీదే, ఇది కేవలం నేను చెప్పడం వరకే. బాగుండబట్టే మీరు అభిమానించబట్టే అంత ఈ ఈ స్థాయికి రాగలిగాం. కాబట్టి దీన్ని ఎంతగా మరింత అభిమానించి నాకు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళి నా నుంచి ఇంకా మీరు నేర్చుకోవాల్సినవి ఏమైనా ఉంటే మీకు తప్పనిసరిగా నేను.
మాస్టర్ గారు.